Hi friends, welcome to my channel Educare.
ఈ వీడియోలో నేను రాబోయే టెట్ మరియు డిఎస్సిలను దృష్టిలో పెట్టుకొని వాటిలో అధిక మార్కులు సాధించడానికి ఉపయోగపడే విధంగా గతంలో టెట్ మరియు డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్న పత్రాలను విశ్లేషణ చేస్తూ ఈ వీడియోస్ను సిరీస్ రూపంలో చేస్తున్నాను. ఇది సిరీస్ నెంబర్ 5గా కొనసాగుతుంది. ఈ వీడియోలో నేను ఎడ్యుకేషనల్ సైకాలజీ అనగా విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంకు సంబంధించి గతంలో అడిగినటువంటి ప్రశ్న పత్రాల్లో ఉన్నటువంటి బిట్లను డిస్కషన్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అవసరమైన మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, వికాసం క్రమానుగతమైనది అనే నియమానికి సంబంధించి సరికాని క్రమము అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 వర్ణమాల, పదాలు, వాక్యాలు. 2 సంకలనం, వ్యవకలనం, గుణకారం, భాగాహారం. 3 పాలదంతాలు, శాశ్వత దంతాలు. 4 భాషణం, శ్రవణం, పఠనం, లేఖనం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 4 భాషణం, శ్రవణం, పఠనం, లేఖనం. ఎందుకంటే మొదట శ్రవణం ప్రారంభమైన తర్వాత భాషణం వస్తుంది. అదేవిధంగా లేఖనం ప్రారంభమైన తర్వాత పఠనం అనేది వస్తుంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూసినట్లయితే, కోల్బర్గ్ ప్రకారం ఉత్తర సంప్రదాయ స్థాయి వ్యక్తిలో కనిపించే లక్షణం అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 సాంఘిక క్రమపద్ధతి నెలకొల్పడం, 2 ఫలితాలను బట్టి తప్పొప్పులను నిర్ణయించడం, 3 తన అవసరాలను తీర్చేవన్నీ ఒప్పులుగా భావించడం, 4 విశ్వవ్యాప్తమైన నైతిక విలువలను పాటించాలని కోరుకోవడం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 4 విశ్వవ్యాప్తమైన నైతిక విలువలను పాటించాలని కోరుకోవడం అవుతుంది.
నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూసినట్లయితే, కౌమార దశ లక్షణము అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే శారీరక మార్పులు నిలకడగా ఉండడం, 2 సంఘాన్ని విమర్శించడం, 3 ప్రశాంతంగా ఉండడం, 4 భిన్నలింగ వ్యక్తులతో నిలకడగా వ్యవహరించడం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 2 సంఘాన్ని విమర్శించడం. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూసినట్లయితే, ఎరిక్సన్ ప్రకారం వ్యక్తులు గుర్తింపు, ఉనికి కోసం ఇతరులను ఆరాధించే, అనుకరించే దశ ఏది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 బాల్య దశ, 2 క్రీడా దశ, 3 పూర్వ వయోజన దశ, 4 కౌమార దశ.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4 కౌమార దశ. ఇందులో పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం ఉంటుంది. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూసినట్లయితే విశ్వ వ్యాకరణ సిద్ధాంతము వీరికి సంబంధించినది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 స్కిన్నర్, 2 బండూరా, 3 చోమ్స్కీ, 4 గాల్టన్. దీనికి సరైన సమాధానం option 3 Noam Chomsky. Next sixth question చూసినట్లయితే బాధాకరమైన విషయాలను, అపజయాలను, అవమానకరమైన అనుభవాలను బలవంతంగా మర్చిపోవడానికి చేసే ప్రయత్నం ఏది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 ప్రక్షేపణం, 2 దమనం, 3 ప్రతిగమనం, 4 పరిహారం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 2 దమనం అవుతుంది. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూసినట్లయితే మానసిక ఆరోగ్య ఉద్యమానికి మూల పురుషుడు ఎవరు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 బెర్నార్డ్, 2 గేట్స్, 3 క్లిఫర్డ్ బీర్స్, 4 జెడ్ షీల్డ్. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 3 క్లిఫర్డ్ బీర్ అవుతుంది. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ చూసినట్లయితే ఈ విధమైన ఆలోచనలు కలవారు సృజనాత్మక అంశాలకు చెందిన పరీక్షలలో ఎక్కువ స్కోరు సాధిస్తారు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 మూర్త ఆలోచన, 2 అమూర్త ఆలోచన, 3 సంసర్గ ఆలోచన, 4 విభిన్న ఆలోచన. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4 విభిన్న ఆలోచన. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ చూసినట్లయితే నాగలక్ష్మి కొత్త వారితో సులభంగా స్నేహం చేయగలదు, ఇది ఏ రకమైన ప్రజ్ఞ అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 సాంఘిక ప్రజ్ఞ, 2 యాంత్రిక ప్రజ్ఞ, 3 అమూర్త ప్రజ్ఞ, 4 మూర్త ప్రజ్ఞ. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 1 సాంఘిక ప్రజ్ఞ అవుతుంది. నెక్స్ట్ 10th question చూసినట్లయితే విద్యార్థి చురుకుదనంపై గ్లూకోజ్ ప్రభావంను అంచనా వేసే ప్రయోగంలో విద్యార్థి చురుకుదనం అనేది ఏ రకమైన చరం అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 పరతంత్ర చరం, 2 స్వతంత్ర చరం, 3 జోక్య చరం, 4 అనియంత్రిత చరం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 1 పరతంత్ర చరం అవుతుంది. ఎందుకంటే ఈ విద్యార్థి యొక్క చురుకుదనం అనేది గ్లూకోజ్ ప్రభావం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇది పరతంత్ర చరం అవుతుంది.
నెక్స్ట్ 11th question చూసినట్లయితే ఒకదానికొకటి దగ్గరగా ఉన్న అంశాలను ఒక సమూహంగా ఏర్పరచడాన్ని ఈ నియమం తెలియజేస్తుంది అని అడగడం జరిగింది. ఆప్షన్ 1 అవిరళ నియమం, 2 సామీప్య నియమం, 3 సామ్య నియమం, 4 పూరణ నియమం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 2 సామీప్య నియమం అవుతుంది. నెక్స్ట్ 12th question చూసినట్లయితే పునర్బలనం చెందిన ఆచరణ వల్ల ప్రవర్తన రీతిలో ఏర్పడే దాదాపు శాశ్వతమైన మార్పు అనే నిర్వచనం దీనికి చెందినది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 మూర్తిమత్వం, 2 స్మృతి, 3 అభ్యసనం, 4 అభివృద్ధి. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 3 అభ్యసనం అవుతుంది. ఏ నిర్వచనంలోనైనా ప్రవర్తనలో కలిగే మార్పు అని అడిగినప్పుడు అది ఖచ్చితంగా అభ్యసనమే అవుతుంది. నెక్స్ట్ 13th question చూసినట్లయితే ఉద్వేగాలకు సంబంధించి సరికాని ప్రవచనాన్ని గుర్తించండి అని అడగడం జరిగింది. ఆప్షన్ చూసినట్లయితే 1 పిల్లలు ఉద్వేగాలను అనుకరణ ద్వారా అభ్యసిస్తారు, 2 పిల్లలు ఉద్వేగాలను నిబంధన ద్వారా అభ్యసిస్తారు, 3 పిల్లలకు భయం అనే ఉద్వేగం పుట్టుకతోనే ఉంటుంది, 4 శిశువులలో మానసిక శారీరక పరిపక్వతతో పాటు ఉద్వేగ పరిపక్వత ఏర్పడుతుంది. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 3 పిల్లలకు భయం అనే ఉద్వేగము పుట్టుకతోనే ఉంటుంది. నెక్స్ట్ 14th question చూసినట్లయితే అభ్యసన అంశాలు తొలుత బాగా కఠినంగా ఉండి క్రమంగా సులభతరంగాను చివరకు మరలా కఠినంగా ఉన్నప్పుడు ఏర్పడే అభ్యసన వక్రరేఖలు ఎటువంటివి అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 ఆరోహణ, 2 అవరోహణ, 3 ఎస్ రకపు, 4 లాక్షణిక. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 3 ఎస్ రకపు అభ్యసన వక్రరేఖ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 15 చూసినట్లయితే టైప్ రైటర్ మరియు కంప్యూటర్ కీబోర్డ్ యొక్క సారూప్యత వల్ల టైప్ చేయగల వ్యక్తి కంప్యూటర్ నేర్చుకోవడం సులభమవుతుందని ఈ సిద్ధాంతం చెబుతుంది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 నియత క్రమశిక్షణ సిద్ధాంతం, 2 సమరూప మూలకాల సిద్ధాంతం, 3 సామాన్యీకరణ సిద్ధాంతం, 4 ఆదర్శాల సిద్ధాంతం.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ 2 సమరూప మూలకాల సిద్ధాంతం. నెక్స్ట్ 16th question చూసినట్లయితే వైగాట్స్కీ ప్రకారం ఈ క్రింది అంశం ఉన్నత మానసిక ప్రక్రియకు ఉదాహరణ అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 ప్రశ్నించడం, 2 పోల్చడం, 3 గుర్తించడం, 4 సంశ్లేషణ. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 4 సంశ్లేషణ. నెక్స్ట్ 17th question చూసినట్లయితే సరి అయిన జతను గుర్తించండి అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 జ్ఞానరంగం గ్రహించడం, 2 మానసిక చలనాత్మక రంగం హస్తలాఘవం, 3 జ్ఞానాత్మక రంగం శీలస్థాపన, 4 భావావేశ రంగం విశ్లేషణ. ఇందులో సరైన జత వచ్చేసి ఆప్షన్ 2 మానసిక చలనాత్మక రంగం హస్తలాఘవం. నెక్స్ట్ 18th question చూసినట్లయితే క్రింది వాణిలో గౌణ అవసరం అని అడగడం జరిగింది.
ఆప్షన్స్ చూసినట్లయితే 1 గాలి, 2 ఉష్ణోగ్రత, 3 వ్యాయామం, 4 దుస్తులు. దీనికి సరి అయిన ఆప్షన్ ఇవ్వలేదు. ఇచ్చిన ఆప్షన్స్ అన్నీ కూడా ప్రాథమిక అవసరాలు. గాలి కానీ, ఉష్ణోగ్రత కానీ, వ్యాయామం కానీ, దుస్తులు కానీ ఇవన్నీ కూడా ప్రాథమిక అవసరాల క్రిందికి వస్తాయి. గౌణ అవసరం ఆప్షన్ ఇవ్వలేదు. నెక్స్ట్ 19th question చూసినప్పుడు 3 నుండి 5 సంవత్సరాల వయసు గల పిల్లలలో ఏర్పడే భావన అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 సమయ భావన, 2 ధన భావన, 3 రంగు భావన, 4 అందం భావన. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 3 రంగు భావన. నెక్స్ట్ 20th question చూసినట్లయితే మానసిక శారీరక ఆఘాతం వల్ల జరిగే అపసామాన్య విస్మృతిని ఏమంటారు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 అమ్నీషియా, 2 విభ్రమ, 3 హిస్టీరియా, 4 స్కిజోఫ్రేనియా. దీనికి సరి అయిన సమాధానం option 1 amnesia. Next 21th question చూసినట్లయితే అభ్యసన వైకల్యం అన్న భావనను మొట్టమొదట ఉపయోగించినది ఎవరు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 శామ్యూల్ కిర్క్, 2 పియాజే, 3 వైగోట్స్కీ, 4 కార్ల్ రోజర్స్. దీనికి సరి అయిన సమాధానం option 1 Samuel Kirk. Next 22nd question చూసినట్లయితే డాక్స్ ఫైల్ ఫార్మాట్ అర్థం అని అడగడం జరిగింది. Option 1 Word document, option 2 Word star document, option 3 Microsoft Word open XML document, option 4 Microsoft plain text file. దీనికి సరి అయిన సమాధానం option 3 Microsoft Word open XML document. Next 23rd question చూసినట్లయితే NCPE stands for అని అడగడం జరిగింది. Option 1 National Council of Primary Framework, option 2 National Curricular and Pedagogical Framework, option 3 National Curriculum and Primary Education Framework, option 4 National Curriculum for Policy Framework. దీనికి సరి అయిన సమాధానం option 2 National Curricular and Pedagogical Framework. Next 24th question చూసినప్పుడు తరగతి గది ఒక చిన్న మోతాదు సమాజం అని చెప్పిన వారు ఎవరు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 కస్తూరి రంగన్, 2 అరిస్టాటిల్, 3 జాన్ డ్యూయి, 4 రూసో. దీనికి సరి అయిన సమాధానం option 3 John Dewey. Next 25th question చూసినట్లయితే RTE 2009 ప్రకారం ఎలిమెంటరీ విద్య అనగా అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు, 2 థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు, 3 ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు, 4 ఫస్ట్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు.
దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 4, ఫస్ట్ క్లాస్ నుంచి 8th class వరకు. నెక్స్ట్ 26th question చూసినట్లయితే ADHD అనగా అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 attention deficit hyper active disorder, 2 arithmetic deficit hyper active disorder, 3 attention deviation hyper active disorder, 4 attention disorders in hyper active disorder. దీనికి సరి అయిన సమాధానం option 1 attention deficit hyper active disorder. Next 27th question చూసినట్లయితే ఆన్ మెమరీ పుస్తక రచయిత ఎవరు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 కోహ్లర్, 2 కోఫ్కా, 3 టోల్మన్, 4 ఎబ్బింగ్ హౌస్. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 4 ఎబ్బింగ్ హౌస్. ఈయన మానవ స్మృతి పైన అనేక ప్రయోగాలు చేయడం జరిగింది. నెక్స్ట్ 28th question చూసినట్లయితే ABC card యొక్క ఉపయోగం ఏమిటి అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 విద్యార్థి కుటుంబ నేపథ్యాన్ని నమోదు చేయుటకు, 2 విద్యార్థి ఆరోగ్య స్థితిని నమోదు చేయుటకు, 3 విద్యార్థి అంతర్జాలం మరియు దూర విద్య ద్వారా సాధించిన క్రెడిట్లు నిల్వ చేయుటకు, 4 విద్యార్థి అంతర్జాలం మరియు బ్యాంకుల ద్వారా చేసిన లావాదేవీలను నమోదు చేయుటకు. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 3 విద్యార్థి అంతర్జాలం నుండి దూర విద్య ద్వారా సాధించిన క్రెడిట్లు నిల్వ చేయుటకు ఈ ABC కార్డులు ఉపయోగపడతాయి. నెక్స్ట్ 29th question చూసినట్లయితే పఠనపరమైన వైకల్యం క్రింది వాటిలో ఏది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 డిస్లెక్సియా, 2 డిస్గ్రాఫియా, 3 డిస్కాల్క్యులియా, 4 డిస్ఫేసియా. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 1 డిస్లెక్సియా. డిస్గ్రాఫియా అనగా రాయటంలో ఉన్నటువంటి అశక్తతను తెలియజేస్తుంది. డిస్కాల్క్యులియా అనగా గణనకు సంబంధించిన లోపాలను తెలియజేస్తుంది. డిస్ఫేసియా అనగా భావాలను వ్యక్తపరచటంలో ఉన్నటువంటి లోపాలను తెలియజేస్తుంది. ఇక చివరిగా 30th question చూసినట్లయితే క్రింది వానిలో అన్వేషణ నైపుణ్యం ఏది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 కారణాలను ఊహించడం, 2 స్వీయ విశ్వాసం నమ్మకం కలిగి ఉండడం, 3 సృజనాత్మకంగా ఆలోచించడం, 4 అంచనా వేయడం. దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ 1 కారణాలను ఊహించడం. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ మిత్రులకు షేర్ చేయండి. మరియు ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.